రోజంతా బయట కష్టపడే మగవాళ్ళకి ఎన్నో టెన్షన్స్ ఉంటాయండి. ఆ టెన్షన్స్లో భార్య నవ్వమంటే మా ఆయన చూడండి ఎలా నవ్వుతున్నారు. వచ్చి రాని నవ్వుతో అయ్యో మా భార్య ఫీల్ అయ్యిద్దే అని నవ్వుతున్నారు. కాస్తైనా టెన్షన్ రిలీఫ్ అయ్యిద్దని నేనైతే బలవంతంగా నవ్విపిచ్చానండి మా ఆయన్ని. ఏం చేస్తాం, తప్పదు కదా. మా ఆయన గారు డల్గా ఉంటే నేను చూడలేనైపోయా.
ఇది పింకీది, ఇది లక్కీది, ఓకేనా? ఇది ఎవరిది? పింకీది, ఇది లక్కీది. పింకీది, ఇది లక్కీది. లక్కీ సగం తినింది కదా పొద్దున. ఈ సగం ఎవరు తినింది? హాఫ్ తినింది పొద్దున లక్కీనే కదా. ఇది లక్కీకి, ఇది పింకీకి. పాలు కాగాలి. పాలు ఎవరు కాస్తారు? పాలు కాగాలి కదా. ఇది లక్కీది, ఇది పింకీది. పాలు ఇగో, పాలు పాలు ఇగో ఇక్కడ ఇక్కడ ఇదో, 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 ఇక్కడ చేతిలో లేదు ఇంకా, ఇదో ఇక్కడ ఉంది. ఇది పింకీది, ఇది లక్కీది, ఓకేనా? ఓకే. ఇద్దో లక్కీకేనా ఇది? లక్కీకేనా బ్రెడ్? చెప్పు. పాలు కాలుతున్నాయి, వీడు కాలుతున్నాయి. చల్లారిందాక కూడా ఆగడు, విసిగిస్తాడు. ఏ లక్కీ పింకీ దగ్గరికి వెళ్ళాడు చూడండి. అంటే పింకీ తినొద్దా? పింకీ తినొద్దా? చెప్పులే. డాడీ పింకీ కూడా తీసుకొచ్చింది. ఇదో ఇది నీది, ఇది ఆగు చల్లారని. వద్దలే, ఇంకా చల్లారినాక. కాలుతుందమ్మా లక్కీ గాడికి మూతి కాలుద్దామా? లక్కీ గాడికి, లక్కీ గాడికి మూతి కాలుద్దామా? అదే, ఓ తల్ల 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 తల్ల, ఓ తల్ల తల్ల తల్ల, ఆగు చల్లారని పదా. నువ్వెంత క్యూట్గా చూసినా అది మూతి కాలిద్ది, చల్లారాలి ఫుడ్.